కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మేము ప్రశాంతంగా గాఢ నిద్రపోయామంటే అది మీరు దయచేసిందే నా ప్రభ. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? ఏ పాటి వారం నా తండ్రి, మేమడిగినా మాకు గాఢ నిద్ర ఇవ్వడానికి మేమే పాటి వారమయ్యా. అందుని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ నూతన దినంలో మేము క్షేమంగా సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఎందుకయ్యా? మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు, మాకన్నా తెలివిగల వాళ్ళు ఎంతో మంది నా తండ్రి ఈ సమయంలో నా తండ్రి సజీవులుగా లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి, అయినా సరే మమ్మల్ని క్షేమంగా ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మా మీద జాలిపడి కనికరపడి మీ దృష్టి మా మీద ఉంచిన ప్రభు మమ్మల్ని తట్టి లేపినందుకు దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎంతో మంది ఈ సమయానికి మెలకువ తెచ్చుకుని నా తండ్రి పాదాల దగ్గర నా సమస్య పెట్టాలి అని ఆశ అయితే కలిగి ఉన్నారు, కానీ మెలకువ రావట్లేదని బాధపడుతున్నారు. వారంత గొప్ప వాళ్ళం కూడా కాదు కదయ్యా, అయినా సరే మమ్మల్ని తట్టి లేపిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారు, ఎవరెవరినైతే మీరు తట్టి లేపి ప్రార్థనలో కూర్చోబెట్టారు మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఏ ఏ సమస్యలతో బిడ్డలు కన్నీరు కారుస్తున్నారు, ఏ ఏ సమస్యలతో నా తండ్రి ఏ అవసరత కోసం వారు ఆసక్తి ప్రార్థన చేస్తున్నారు నా ప్రభా, మరి బిడ్డలు వారు అడిగింది బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించి. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలయ్యా. మీకు చెప్పే అర్హత నాకైతే లేదు నా తండ్రి, మిమ్మల్ని అడిగే అర్హత లేనిదాన్ని నా ప్రభ. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదయ్యా. జాలిగల దేవా, మరి బిడ్డల పక్షాన మీరుండి నా తండ్రి, ఏ ఏ సమస్యలు ఏ ఏ అవసరతలతో నా ప్రభ బిడ్డలు మీ పాదాల దగ్గర కూర్చున్నారు, ప్రతి ఒక్కరికి మీ చిత్తమైతే నా తండ్రి బిడ్డల మీద జాలిపడి కనికరపడి అది బిడ్డలకు అనుగ్రహించి మనం అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి నా ప్రభా. కుటుంబంలో ఎవరెవరైతే నా తండ్రి ప్రార్థనలు ఏకీభవించారో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఉన్న గొడవలు, కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసి మీ శాంతితో, మీ దీర్ఘ శాంతముతో, సమాధానంతో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మరి కుటుంబాల్లో ఉన్న అపవాద శక్తులను తీసివేసి, చేతబడి శక్తులను తీసివేసి నా ప్రభ, మరి మీ ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీ పరిశుద్ధాత్మతో మా కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా ప్రభ. కుటుంబాల్లో నా తండ్రి మీ ఆశీర్వాదం ఉంటే చాలు నా ప్రభ, మేము తక్కువ సంపాదించినా సరే సమస్తము సమకూరతాయి నా తండ్రి. అంత గొప్ప ఆశీర్వాదం నా తండ్రి, మీరిచ్చే ఆశీర్వాదం పొందుకునే అర్హత మాకైతే లేదు నా తండ్రి. అయినా సరే నా ప్రభ, మీ చిత్తం లేకుండా మీ ఆశీర్వాదం మాకు లేకపోతే మేమెంత కష్టపడ్డా కూడా మా కుటుంబంలో నా తండ్రి ఇంకా లోటుగానే ఉండిద్ది నా ప్రభ.
జాలిగల దేవా, మీ చిత్తమైతే నా తండ్రి ఈ నూతన దినంలో నూతన ఆశీర్వాదాలతో కుటుంబాలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రతి ఒక్కరు నా తండ్రి మీ ఎడల భయం భక్తి కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి. నూతన హృదయాలు మాకు అనుగ్రహించండి నా ప్రభా. మీరెంత సహించారు, మీరెంత ఓర్చుకున్నారు, మీరెంత తగ్గించుకున్నారు నా తండ్రి. అటువంటి హృదయాలను మాకు అనుగ్రహించండి. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా ప్రభా. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం మా జీవితాలు మార్చుకోవట్లేదు నా తండ్రి. బలి అర్పించడం కంటే మాట వినుట శ్రేష్టం అన్నారు నా ప్రభా. బలైతే అర్పిస్తున్నాం కానీ మీ మాట చొప్పున నడుచుకోలేకపోతున్నాం నా తండ్రి. అటువంటి హృదయాలు మాకు తీసివేసి నా ప్రభా, బలి అర్పించడం కాదు, మీ మాట వినడమే మాకు కావాలి అనే నా ప్రభా హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. మీరెంత క్షమించారు, మీరెంత నా తండ్రి ప్రేమించారు, అటువంటి హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. మమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా మనస్ఫూర్తిగా వారిని క్షమించే హృదయాలని మాకు అనుగ్రహించండి నా ప్రభా. అలాగే నా తండ్రి, ఈ రోజంతా మేము చేసే ప్రతి పనిలో మీరే తోడుగా ఉన్నట్టు నా ప్రభా. ప్రతి విషయంలో నా తండ్రి ప్రతి ఒక్కరు మీ మీదే ఆధారపడే హృదయాలని బిడ్డలకు అనుగ్రహించండి. మీరు మా ముందు ఉంటేనే నా తండ్రి ఏ పనైనా మేము చేయగలం. మీరు మా ముందు ఉంటేనే ఏదైనా మాట్లాడగలం. మీరు మా ముందు ఉంటేనే నా తండ్రి ఎక్కడికైనా వెళ్ళగలం నా తండ్రి. మీరు మా ముందు లేకపోతే ఏమీ చేత కాదు నా తండ్రి. మాకు ఏం చేయాలో మాకు తెలియని వాళ్ళం నా ప్రభా. ఏ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు. ఏ లోక జ్ఞానంతో నా తండ్రి మేముంటే వెర్రి వాళ్ళం నా తండ్రి, అజ్ఞానం నా ప్రభా. మా ముందు మీరు లేకపోతే మేము ఏ పని చేసినా అది సక్సెస్ అవ్వదు నా తండ్రి. ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా నడవాలో కూడా నా తండ్రి మాకు తెలియదయ్యా. మా ముందు మీరుండి నా తండ్రి ఇశ్రాయేలీల సైన్యానికి నా ప్రభ, ఇశ్రాయేలీలను మీ ప్రజల ముందుండి నా ప్రభ, పగలు మేఘస్తంభమే, రాత్రి అగ్నిస్తంభమే మీరే ముందుండి నడిపించారు కాబట్టి క్షేమంగా వాళ్ళు గమ్యానికి చేరుకున్నారు నా తండ్రి. మరి మీ కృపను బట్టి వారంత గొప్ప వాళ్ళం కాదయ్యా, వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవ, మేము ఏ పని చేయాలన్నా, మేము చేసే పని అది సక్సెస్ అవ్వాలన్నా, మేము అనుకున్న పని అవ్వాలన్నా సరే నా తండ్రి, మా అవసరత తీరాలన్నా మా ముందు మీరుంటేనే నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు, కానీ మీరు లేకపోతే మేము ఏమీ చేయలేము నా తండ్రి. మీరు మా ముందుండి నా తండ్రి మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం నా ప్రభా. మీ చిత్తమైతే మేం చేసిన తప్పులు దయతో క్షమించి నా తండ్రి, మా ముందుండి మమ్మల్ని నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, మా కుటుంబాలు మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా ఒక్క సమస్య, చిన్న సమస్యకి కూలిపోతే నా తండ్రి. కానీ మీ హస్తంతో మా కుటుంబాలు కడితే ఎన్ని భయంకరమైన సమస్యలు వచ్చినా సరే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటే నా ప్రభా, మీ హస్తాలతో మా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమయ్యా, అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభ మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం. నూతన హృదయాలు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి విషయంలో ప్రతి ఒక్కరు నా తండ్రి వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి దినము జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను మాకు అనుగ్రహించండి నా ప్రభ. మీరు చేసిన ఏ మేలు మర్చిపోయే మనసు మాకు రానివ్వద్దు నా తండ్రి. మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దయ్యా. అది మంచి పేరైనా, ప్రతిష్టలైనా, ఆస్తులైనా, అంతస్తులైనా, మంచి టాలెంట్ అయినా, మంచి జ్ఞానమైనా సరే నా తండ్రి, మీ నుండి దూరం చేసేది ఏది కూడా మాకొద్దయ్యా. లోకంలో మేము ఓడిపోయినా సరే మీ దగ్గర నా తండ్రి మేము మీ మనసు గెలుచుకునేలా నడుచుకునే హృదయాలు, జీవించే హృదయాలు మాకు ఇవ్వండి నా తండ్రి. మీకు ఇష్టలుగా ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా ప్రభ. నూతన హృదయాలు మాకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా తండ్రి మారు మనసు పొంది నా ప్రభ మీ ప్రేమ తెలుసుకోవాలి, మీ మీదే ఆధారపడాలి, మనుషుల మీద ఆధారపడద్దు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు పలానా దగ్గరికి వెళ్తే నా సమస్య పోయింది, పలానా వాళ్ళు సహాయం చేస్తే నా సమస్య తీరిపోయింది అని నా ప్రభ మనుషుల వైపు బిడ్డలు చూడకూడదు నాకు తండ్రి. మనుషుల మీద ఆధారపడటం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవ మీ మీదే నా తండ్రి మిమ్మల్ని మాత్రమే నమ్ముకునేలా మీ కృప అనుగ్రహించండి, మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే సమస్య వచ్చిందని ఆ సమస్య గురించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకుండా అసలు ఆ సమస్య ఎందుకు వచ్చింది, ఎక్కడి నేను జారిపోయాను, ఏ విషయంలో నా కుటుంబం నా తండ్రికి దూరం అవుతున్నారు, ఏదైనా విషయంలో నా బిడ్డలు జారిపోతున్నారా అని నా ప్రభు గ్రహించుకునే హృదయాన్ని, వారు చేసిన తప్పు తెలుసుకొని మనస్ఫూర్తిగా పశ్చాత్తాపడి మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభు ప్రతి విషయంలో మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించడం మాకు నేర్పించండి నా తండ్రి. ఒక్క ప్రతి మాట మాట్లాడినా సరే అది నా తండ్రికి సరైనదేనా, నా తండ్రి దృష్టికి సరైనదేనా అని నా ప్రభు గ్రహించుకునే హృదయాన్ని, ఆలోచించుకునే హృదయాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో నా తండ్రి, వాళ్ళ సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా మీ మీదే ఆధారపడి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నా. మీరుంటేనే నా తండ్రి, మా ముందు మీరుంటేనే, అది ఎంత కాంపిటీషన్ అయినా సరే మాకు ఉద్యోగం రావాలంటే మా ముందు మీరుంటేనే నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు, కానీ మీరు తప్ప మాకెవరు వద్దయ్యా, మీరుంటే చాలు నా తండ్రి. అలాగే నా ప్రభు డిఎస్సి రాసిన తండ్రి, జాబ్ కోసం ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, జాబ్ రావాలని కోరుకుంటున్నారో నా తండ్రి, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. ఇన్ని సంవత్సరాలు వాళ్ళ జ్ఞానం మీద వాళ్ళు ఆధారపడ్డారు, అందుకే ఉద్యోగాలు రాలేదు. కానీ ఈ సంవత్సరం నా తండ్రి మిమ్మల్ని జ్ఞానం అడిగారు నా ప్రభు, బిడ్డలు ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి. మీరిచ్చిన జ్ఞానంతో ఎగ్జామ్స్ రాశారు కాబట్టి ఖచ్చితంగా బిడ్డలు ఉద్యోగాలు పొందుకుంటారు.
ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరు నా తండ్రి ఓర్పు సహనంతో ఉండేలా మీ కృప అనుగ్రహించి నా తండ్రి. ఇక్కడ దాకా నన్ను తీసుకొచ్చాడు, ఇక నుంచి ముందుకు తీసుకెళ్ళడు, ఖచ్చితంగా నా తండ్రి నన్ను తీసుకెళ్తాడు అని విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. కానిస్టేబుల్ జాబ్ కోసం ఎవరైతే చూస్తున్నారో, స్టాఫ్ నర్స్ జాబ్ కోసం ఎవరైతే నా తండ్రి ఎదురు చూస్తున్నారో నా ప్రభా, ప్రతి ఒక్కరు వారికి కావాల్సిన పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే వంట పని దొరకాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆ బిడ్డకు మీరే నా తండ్రి అద్భుత కార్యాన్ని బిడ్డ జీవితంలో జరిగించండి. కుటుంబాల్లో ఉన్న అలజడిని తీసివేసి మీ శాంతితో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి వివాదంలో ఉన్న భూమిని కొనుక్కున్నానమ్మా, మరి వాళ్ళు డబ్బులు ఇవ్వమని ఇబ్బంది పెడుతున్నారని నా తండ్రి ఏ తల్లి అయితే నా ప్రభా మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తుందో, ఒకవేళ నా తండ్రి ఆమె సొంత ఆలోచనతో ఆ భూమి కొనుక్కొని ఉంటే క్షమించండి నా తండ్రి. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, మాకున్న వెర్రితనంతో చేసిన పని నా తండ్రి మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. ఆ బిడ్డ మీద జాలిపడి కనికరపడి ఆమె చేసిన తప్పు క్షమించి నా తండ్రి. మరి అది అమ్ముడు పోయే మార్గాన్ని నా ప్రభా బిడ్డలకు చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా వారి అప్పులు తీరాలంటే ఎవరైతే భూమిని మరి అమ్మకానికి పెట్టాం, మాకున్న స్థలాన్ని అమ్మకానికి పెట్టాం, పొలాన్ని అమ్మకానికి పెట్టాం, మంచి ధర రావాలని ప్రార్థించమన్నారు. మీ చిత్తమే నా తండ్రి, నా మాట కాదయ్యా, మీ చిత్తమైతే మరి వారు చేసిన తప్పుదైతే క్షమించి నా ప్రభు, వారికి ఉన్నది పోగొట్టుకోకుండా నా ప్రభు అప్పులు తీరే దారి మీరే చూపించమని, ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి నా తండ్రి వారికి అప్పులు తీరే దారి ఆ ద్వారాలు తెరవమని అడుగుచున్నాం, ఆ సహాయాన్ని పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే భర్తను కోల్పోయి ఒంటరిగా ఉన్నారో, నా కుటుంబాన్ని నేను ఎలా పోషించుకోవాలి అని ఎవరైతే బాధపడుతున్నారో, మీరు చెప్పారు నా తండ్రి, విధవరాలి పక్షాన వ్యాజ్యం ఆడతానన్నారు. మీ మాట బిడ్డలు జ్ఞాపకం చేసుకుని అంత గొప్ప సర్వ సృష్టికర్త నా పక్షాన ఉన్నానన్నప్పుడు నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి, నేనెందుకు దుఃఖపడాలి అని ఆలోచించుకుని నా కృప ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించి వారికి కావాల్సిన సమస్తాన్ని సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రతి ఒక్కరి కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలు తీసివేయమని అడుగుచున్నాం నా కృప. కుటుంబాల్లో వారు చేసిన ప్రతి ఒక్కరు చేసే వారి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించిన కృప, వారు చేసే పనిని క్రమక్రమంగా అభివృద్ధి పరిచి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింపచేయమని అడుగుచున్నాం. వారు ఎక్కడెక్కడైతే ఉద్యోగాలు చేస్తున్నారు, పనులు చేస్తున్నారు నా ప్రభ, ఆ యజమానుడికి నా తండ్రి బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. వారిని ఎవరు ఇబ్బంది పెట్టకుండా వారి పక్షాన మీరే ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. వారి శక్తి లోపం లేకుండా కష్టపడి పనిచేసి నమ్మకంగా పనిచేయాలనే హృదయాలను నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించు నా తండ్రి. ఎవరు చూసినా చూడకపోయినా నా తండ్రి నన్ను చూస్తా ఉంటాడు, నేను నిర్లక్ష్యంగా ఉంటే నా తండ్రి నన్ను క్షమిస్తాడా అని నా ప్రభ మీరు చూస్తున్నారనే భయముతో నా తండ్రి ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ఎవరైతే వివాహాలు కావట్లేదని కన్నీరు కారుస్తున్నారు, అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థిస్తున్నారో, కన్నీరు కారుస్తున్నారో, హన్నా వలె నా తండ్రి మరి దుఃఖంతో ఎవరైతే ఉన్నారో నా ప్రభ, మొదట వారికున్న దుఃఖాన్ని కన్నీటిని తీసివేసిన ప్రభ, మరి ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వర్షాలు వరదల వల్ల ఎవరైతే బాధలు పడుతున్నారో నా తండ్రి, ఆ వరదల్లో చిక్కుకుని ఎవరైతే ఉన్నారో నా ప్రభా, వారికి ఉన్న సమస్తాన్ని కోల్పోయారు, వారి కుటుంబస్తులు కోల్పోయారు. ఒక్కసారి ఆ కుటుంబాలు దర్శించండి నా తండ్రి. ఒక్క మాట పలికితే చాలు నా తండ్రి, ఎంత భయంకరమైన వరదలైనా సరే నా తండ్రి, మీ మాటకు లోబడితే నా ప్రభా అంత శక్తి మీకు మాత్రమే ఉంది. ఒక్క నోటి మాటతో అంత పెద్ద సముద్రాన్ని తెరిచిన దేవా మీకే స్తోత్రం. ఆరిన నేల మీద మీ ప్రజలను నడిపించిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి వరదలను ఆపివేయగల శక్తి గల దేవా, మీ చిత్తమైతే వరదలను ఆపివేయమని అడుగుచున్నాం. ఎవరెవరైతే వారికి ఉన్న సమస్తాన్ని పోగొట్టుకున్నారో తిరిగి పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని నా ప్రభ, వారికి కావలసిన సమస్తాన్ని సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే వారి కుటుంబస్తులను కోల్పోయారో ప్రతి ఒక్కరిని మీరు దర్శించిన నా తండ్రి, వారికి పూర్తి ఓదార్పునివ్వమని అడుగుచున్నాం నా ప్రభ. మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి నా తండ్రి ధైర్యాన్ని ఇవ్వమని అడుగుచున్నాం. వారి కుటుంబాన్ని సంతోషంగా మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరెవరైతే నా తండ్రి మరి స్కూల్స్ కి కాలేజెస్కి వెళ్తున్నారు, చదువుకుంటున్నారు నా ప్రభ, ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్నారు, ప్రతి ఒక్కరికి నా ప్రభ వారి సొంత జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా ఈ లోక జ్ఞానం వారికి తీసివేసి నా తండ్రి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. మీ జ్ఞానం ఇస్తే చాలు నా తండ్రి, మీ మీద ఆధారపడే మనసు ఇస్తే చాలు నా ప్రభ. బిడ్డలకి మంచి భవిష్యత్తు బిడ్డలకు ఉండిద్ది అంటూ ఉండాలి అంటే అది మీరిచ్చే జ్ఞానమే నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళమయ్యా. జాలిగల దేవా మీకే స్తోత్రం. ప్రతి ఒక్కరు బిడ్డలు నా తండ్రి చదువుకునే బిడ్డలు చురుకుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. హాస్టల్లో ఉండి ఎవరైతే చదువుకుంటున్నారో నా ప్రభ, మరి బిడ్డలకు మీరే తోడుగా ఉండి నా తండ్రి ఆ హాస్టల్ చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నా ప్రభ. బిడ్డల పనులు ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి నా తండ్రి. నీ రాకపోకలు ఎంత యెహోవా నీకు తోడుగా ఉండునని చెప్పిన దేవా మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరు వారిని బిడ్డలు ఇబ్బంది పెట్టకుండా నా తండ్రి ప్రతి ఒక్కరు అందరూ వారితో ప్రేమగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అడ్డంకులు రాకుండా బిడ్డలకు మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి, అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో అది ఎలాంటి అనారోగ్యమైనా సరే నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థ బిడ్డలకి దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళ మీ చేతి స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీ చిత్తమైతే నా ప్రభ మరి బిడ్డలు బాధపడకుండా, అధైర్యపడకుండా, అల్ప విశ్వాసంతో ఉండకుండా మీ బాహుబలం తక్కువైంది కాదు అని బిడ్డలు తెలుసుకునేలా మరి బిడ్డల మీద మీ హస్తం సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మానసికంగా ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభ అటువంటి ఆలోచనలను అతన్ని మార్చివేసి నా ప్రభ ప్రశాంతమైన మనసుని ఆ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని లోకస్తులాగా మేము భయపడకుండా ఆలోచించకుండా మొదట మీ నీతిని రాజ్యాన్ని వెదికే హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి.
రేపటి దినమును గురించి అతిశయపడకము, ఏ దినమున ఏది సంభవించినా అది మీకు తెలియదు అని చెప్పారు. రేపేం జరుగుతుందో అని మేము ఈ రోజే భయపడకుండా, నా తండ్రి నాకు తోడుగా ఉంటాడు, నేనెందుకు భయపడాలి అనే ధైర్యాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే ఈ దినాన జన్మదినం జరుపుకుంటున్నారో నా తండ్రి, మరి బిడ్డలకు నూతన దయా కిరీటాన్ని బిడ్డలకు అలంకరించిన ప్రభ, నూతన ఆశీర్వాదాలతో మరి బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన సంవత్సరాలంతా ఒకవేళ బిడ్డలు మీకు దూరంగా ఉండుంటే, లోకంలో బ్రతుకుంటే నా తండ్రి, ఆ లోకాన్ని అసహించుకొని ఈ నూతన సంవత్సరంలోనైనా మీకు దగ్గరయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలకి వారికి ఏదైతే కావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారో వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ప్రభ, ప్రతి విషయంలో కూడా మీ ఎడల భయం భక్తి కలిగి జీవించే నూతన హృదయాలను బిడ్డలకు అనుగ్రహించిన, నూతన ఆశీర్వాదాలు బిడ్డల మీద ఉంచిన ప్రభ, నూతన భవిష్యత్తుని, నూతన హృదయాలని, నూతన భయాన్ని, భక్తిని నా ప్రభ బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ గురించి ఆలోచించాలని నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే ఈ నూతన దినంలో నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు నా తండ్రి, ఆ భర్త భార్య నా ప్రభ మీరు ఆశీర్వదించిన నా తండ్రి. మీ చిత్తంలో బిడ్డలు జతపరిచారు కాబట్టి నా ప్రభ ప్రతి విషయంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నమ్మకంతో జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకరికొకరు తోడుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన ప్రభ, మరి నూతన హృదయాలని ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమను బిడ్డలకు కలిగించిన ప్రభ, నూతన నమ్మకాన్ని నూతనంగా ఇచ్చిన ప్రభ, మరి బిడ్డలకు నా తండ్రి నూతన ఆశీర్వాదాలు బిడ్డల్లో ఉంచమని, ఆ కుటుంబంలో ఉంచమని అడుగుచున్నాం. వారికి ఇచ్చిన బిడ్డల బట్టి మీకు స్తోత్రం నా ప్రభ. నూతన భవిష్యత్తును బిడ్డలకు కలిగించి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి జీవించేలా ఆ కుటుంబాన్ని నా ప్రభ మీరు ఆశీర్వదించమని, మీ కాపుదల కుటుంబం చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబంలో నా ప్రభ ఒకవేళ అప్పులు, ఆర్థిక సమస్యలు ఉంటే యేసు నామంలో తీసివేసి నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి, ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ, అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.